私は。 ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ఆషాఢ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి ఇక హైదరాబాద్ లో గోల్కొండ మొట్టమొదటి బోనం అయితే సమర్పించుకోవడం అయితే జరిగింది జగదాంబికా మహంకాళి అమ్మవారికి అయితే బోనం సమర్పించుకోవడం అయితే జరిగింది ఇక్కడ కొన్ని భక్తులు వేలాది లక్షలాది మంది అయితే ఇక్కడికి అయితే భక్తులు అయితే చేరుకోవడం జరుగుతుంది ఇక్కడ అదే విధంగా పొలిటీషియన్స్ లీడర్స్ బిఆర్ఎస్ కవిత గారు కూడా కానివ్వండి కవిత గారు కూడా వచ్చి ఇక్కడ బోనం తీయడం అయితే జరిగింది బోనం సమర్పించుకోవడం అయితే జరిగింది అమ్మవారికి అదే విధంగా మనం విజువల్స్ లో చూడొచ్చు శివ శక్తుల అదే విధంగా భోజరాజులు ఎంతో మంది పోతురాజులు ఇలా ఎంతో మంది గెటప్ అదే విధంగా టోల్ సిస్టమ్ కానివ్వండి ఇట్లా ఎన్నో రకాల సెలబ్రేషన్స్ అయితే ఇక్కడైతే చేయనున్నారు అదే విధంగా దీని తర్వాత మళ్ళీ సికింద్రాబాద్ సికింద్రాబాద్ భవనాలు కానివ్వండి బోరపండ భవనాలు కానివ్వండి ఇలా ప్రతి ఒక్కొక్క ఆదివారం గురువారం బోనాలు అయితే ఇలా చేయనున్నారు జూలై ట్వంటీ త్రీ వరకు అయితే భవనాలు అయితే సమర్పించుకోనున్నారు మరి ఇక్కడ ఎలా జరుగుతుంది మరి గోల్కొండ భవనాల గురించి ఇక్కడ ఉన్న భక్తులు కానివ్వండి భౌతరాజులు కానివ్వండి శివ శివశక్తులు కానివ్వండి సో ఏమంటారు అనేది వారి మాటలను అయితే తెలుసుకు మాట్లాడే ప్రయత్నం చేద్దాము అన్న ప్రతిసారి గోల్కొండ బోనాలు మీరే మొదటిసారిగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు సో ఎలా అనిపిస్తుంది మరి ఈ ఆషాఢ మాసం బోనాలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఆషాఢ మాసం ముందు బోనాల శుభాకాంక్షలు మొట్టమొదలుగా భక్తులందరూ వాయు ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఆ గోల్కొండ ఎల్లు మా దీవెనార్తి ఎల్లవేళల తలపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నా పేరు ఒక్కు కన్నయ్య ఇక్కడ బోదరాటి పద్దెనిమిది ఏళ్ళు అవుతున్నారు ఎలా అనిపిస్తుంది మరి ఈ భవనాల పండుగ ఎలా అనిపిస్తుంది ఈ సంవత్సరం కొత్తగా ఏముండబోతుంది ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా జరిగినాయి ఆ అమ్మవారి దీవెన ఎల్లవేళలో మన మీద ఉండాలని చెప్పి ప్రతిసారి వచ్చి వేసి ఈ విన్యాసాలు చేసి అమ్మవారికి తొలి బోనం సమర్పించుకోవాలని చెప్పి ఆషాఢ మాసం అందు కోతరాజు వేసి అమ్మవారి బోనం ఆడుతూ పాడుతూ రంగరంగ వైభవంగా తీసుకుపోయి అమ్మవారు సమర్పించుకుంటాం ఈ కోదరాజు ఎందుకంటే ఏడు మంది అక్క జిల్లలకు ఒక్కడే తమ్ముడు ఆడుకుంటూ పాడుకుంటూ తొట్టెండ్లు బోనాలు ప్రతి ఒక్కటి సమర్పించుకుంటాం ఆ తల్లికి ఈ జులై ఇరవై మూడో వరకు బోనాల పండుగ జరగనుంది కదా మరి మీరు ఎక్కడెక్కడ ఆడపోతున్నారు ఎలా ఉండబోతుంది ఈ ఆషాఢవాసం అందు ఎక్కడ బోనాలో ఎక్కడెక్కడ వార వారానికి ఒక దిక్కు అవుతుండే ఇప్పుడు ఇక్కడ అయిన తర్వాత బలకంపేట బలకంపేట తర్వాత తర్వాత హైదరాబాద్ హోల్ సిటీ మొత్తం ఎక్కడ తెలిస్తే అక్కడికి వెళ్ళి పోదరాజులు వేస్తాం అలాగే హైదరాబాద్ బోనాల గురించి పోదరాజుల గురించి శివంగుల గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు ఇప్పుడు పోదరాజుల గురించి అంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళు అందరు వస్తారు దయ్యార్ చెప్పి ఆషాఢ మాసం అందు బోనాలు ఖచ్చితంగా చేసుకుంటాం ఈమె సల్లసాగలు పెడితే సల్లంగా కాపాడు అమ్మవారు పోషమ్మ మైసమ్మ ఏడుపాల దురమ్మ ఈ రేణుకా ఎల్లమ్మ గోల్కొండ ఎల్లమ్మ జగదాంబిక జాతర వైభవంగా చేస్తాం ఆషాఢ మాసం గోల్కొండ జగదాంబిక మహంకాళి అమ్మవారి గురించి మీరు లేని వారికి ఎలా మొక్కులు మొగ్గు అలాంటి కోరికలు నెరవేర్చింది తల్లి మాకు ఆ నమ్మకం కాబట్టి ప్రతి ఏడాది ఇక్కడ వైభవంగా ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న ఆషాఢ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి మొట్టమొదటి బోనం గోల్కొండ జగదాంబిక మహంకాళి అమ్మవారి నుంచి అయితే సమర్పించుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ నుంచి జూలై ఇరవై మూడు వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా బోనాలు అయితే జరగనున్నాయి మొట్టమొదటిగా హైదరాబాద్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు అయితే జరగనున్నాయి అయితే గోల్కొండలో ఏ విధంగా ఉండబోతుంది ఈ ఏడాది మరి ఏ విధంగా ఉండబోతుంది ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు ఇక్కడ మనకి శివశక్తులు కానివ్వండి జోగిని కానివ్వండి అదే విధంగా భోజరాజులు కూడా చాలా మంది అయితే రావడం జరిగింది భక్తులు కూడా లక్షలాది మందిగా వస్తున్నారు కాబట్టి మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే ఇక్కడ మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దామో అమ్మ నమస్తే ఎలా ఉండబోతుంది మరి బోనాలు మీరు కూడా వేషం కట్టారు కాబట్టి మీ వేషాల గురించి కూడా ఏం చెప్తారు ఇక్కడ రావడం చాలా బాగుంది నాదైతే పార్వతీదేవి అండి తెలంగాణ ప్రజలందరికి గోల్కొండ బోనాల శుభాకాంక్షలు ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తామండి ఇలాగే తెలంగాణ ప్రజలు అందరూ కాలకాలని అభిమానించి ఆదరిస్తారు దాన్ని బట్టి తెలంగాణ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు అయితే ఇప్పుడు మరి గోల్కొండ అమ్మవారి బోనాల గురించి మీరు ఏం చెప్తారు ప్రతి అంటే వస్తామండి ఇక్కడికి గోల్కొండ ప్రతి సంవత్సరం వస్తాము ఈ బోనాలకు అయితే మేము ఇక్కడికి ఇలాగే రెండు రోజులు ఆడుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళి రెండు రోజులు రిటర్న్ ఉండి మళ్ళీ బోనాలకు మళ్ళీ వస్తాం ఈ మేకప్ తోని ఎన్ని రోజులు ఉంటారో మీకు ఏమైనా కష్టం అనిపిస్తుందా లేదు లేదండి మామూలుగా అయితే ఒక నాలుగు గంటలు నాలుగు గంటల నుంచి ఉండడానికి కుదరదు మేకప్ ఆగదు అవును ఇలా వేషం కట్టడం వల్ల మీకేంటి లాభం అంటే అమ్మవారి నుంచి మీకు దీవెని అలాంటివి అందుతాయో అవునండి అంత ఇలా చేయడం వల్ల మాకు కూడా మంచిదే కదండి అమ్మవారి వేసి వేసి ఇలాగా చొప్పున శాతం కూడా చూసి వాళ్ళకి కూడా బాగుంటుంది కాబట్టి అందరూ ఆదరిస్తారండి కళాకారుని ఇలా చేయడం వల్ల మంచిది మన గోల్కొండ బోనాల గురించి జగదాంబిక అమ్మవారి ఆ బోనాల గురించి ఏం చెప్తారు మాసం ఫైనల్గా అయితే ఆషాఢ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి మనం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నా బోనాలు స్టార్ట్ అయిపోయాయి మరి మీరేమంటారు అత్యంత వైభవంగా తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి రెండు పండుగల్లో బోనాల పండుగ బతుకమ్మ పండుగ చాలా విశేషమైనది రెండు కూడా మంగళ గౌరి అమ్మవారి యొక్క పండుగలే మరి ఆషాఢ మాసము అమావాస్య తర్వాత వచ్చేటువంటి ఈ రోజు గురువారం రోజు ప్రారంభమైన అట్ట ఆసంగా మొదట గోల్కొండ జగదాంబిక అమ్మవారికి అనాది ఆ కుమ్మర్లు మా కుమ్మర ప్రజలందరూ మాడపడుచులు అన్నదమ్ములందరూ మెలిసి అమ్మవారికి మట్టిలో ఆ నైవేద్యాన్ని తీసుకొని బోనం సమర్పించడం మాకు చాలా ఆనందకరం అండి ఇప్పుడు ఈ జూలై ఇరవై మూడు వరకు అయితే జరగనున్నాయి కాబట్టి బోనాలు ఫైనల్ బోనాల గురించి భక్తుల గురించి ఇప్పుడు మన జోగిల గురించి పోతురాజుల గురించి ఏం చెప్తారు ఈ యొక్క పండుగ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కడ అమెరికాలు ఉన్నా కూడా జరుపుకునేటువంటి పండుగ ఈ తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించబడిన తర్వాత జోగినులు మాలో శాండ్రి గారు మరి అమూల్య గారు రావడం జరిగింది మా పోతరాజు కన్నన్న గారు కూడా విచ్చేశారు మరి క్రాంతి గారు కూడా మరి పోతరాజులు ఈ జోగినులు డప్పు వాయిద్యాలు కళాకారులు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి జాతరకు విశేషమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ నెల రోజులు అత్యంత పవిత్రంగా అమ్మవారిని కొలుచుకుంటానండి కొలిచిన వారికి కొంగు బంగారమై ఆ అమ్మ గోల్కొండ జగన్మాత రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అమ్మవారి గోల్కొండ కోటలో ఈ యొక్క బోనాలు ప్రారంభమవుతాయి అవుతాయి కూడా ఉన్నారు మరి జోయిన్లతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము నమస్తే అండి నమస్తే అండి ఎలా అనిపిస్తుంది ప్రతి ఏటా మీరే మొట్టమొదటి బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు గోల్కొండకైతే మరి ఎలా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం మీకు ప్రతి ఏడాది ఎలా ఉంటుంది మాకు చాలా ఆనందంగా ఉంటుంది ఈ ఇక ఇప్పటి నుంచే కాదు గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది భువనం నైవేద్యము పచ్చగూర నైవేద్యం పెరుగు అన్ని సమర్పించి అమ్మవారితో మూడ మంచిగా సమర్పించడం జరుగుతుంది మాకు ఈ శివశత్తులకి ట్రావునిలకి ప్రత్యేకంగా వ్యవస్థ కమిటీ ఈ సంవత్సరం కల్పించడం మరెంతో మంచిగా ఉంది మాకు రేవంత్ రెడ్డి గారికి గవర్నమెంట్ ధర్మం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇక్కడ వచ్చినందుకు శుభ సంతోషం ఆర్యాగ్రహంతో మంచిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం